Hello everyone, welcome to Yamini's little world channel. Today మన రెసిపీ వచ్చేసి కరివేపాకు చికెన్ ఫ్రై అండి. ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ చూసేద్దాం రండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి 2 టమోటాస్, జీడిపప్పు, వెల్లుల్లి, చెక్క మొగ్గ, కరివేపాకు అన్నీ తీసుకున్నాను. కరివేపాకు వెల్లుల్లి మిక్సీ పట్టుకోవాలండి కొంచెం పేస్ట్ లాగా. తర్వాత ఒక ప్యాన్ తీసుకునేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేడెక్కాక చెక్క మొగ్గ లవంగాలు వేసుకునేసి జీడిపప్పు కూడా యాడ్ చేసేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇందాక కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ కరివేపాకు పేస్ట్, వెల్లుల్లి కరివేపాకు కలిపిన పేస్ట్ వచ్చేసి ఈ విధంగా వేసుకునేసి ఆయిల్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. కొంచెం బాగా రోస్ట్ అవ్వాలి కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు. చికెన్ 1 కేజీ తీసుకున్నాను. 1 కేజీ చికెన్ అయితే వాష్ చేసుకునేసి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇవి కొంచెం పెద్ద పీసెసే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై కదా, చిన్న చిన్న పీసెస్ అయితే కొంచెం చిదిగినట్టు అయిపోతాయి. అందుకని పెద్ద పీసెస్గానే ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ చికెన్ని కూడా ఈ కరివేపాకు పేస్ట్లో వేసేసి బాగా కలపాలండి, చికెన్కి అంతా బాగా పట్టేటట్టు. ఈ విధంగా మనం మొత్తం బాగా కలిసేట్టు కలుపుకునేసి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకునేసి ఇట్లా చిన్నగా చాప్ చేసుకునేసి ఆ పెద్ద సైజు ఆనియన్ కూడా ఇట్లా ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ ఆనియన్ కూడా కలిసేటట్టు కొంచెం కలుపుకునేసి లైట్గా కొంచెం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ అయ్యాక ఒక ఫ్లేవర్ కోసం వచ్చేసి 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. తర్వాత 2 టమోటాస్ తీసుకునేసి కట్ చేసుకునేసి అవి కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం బాగా కలిసేటట్టు కలుపుకునేసి ఆ తర్వాత ఒక 5 to 10 minutes మనం మూత పెట్టేసి ఇట్లా వదిలేసేయాలి. వదిలేసాక టమోటా ఇవన్నీ బాగా కుక్ అయిపోతాయి చికెన్లో. తర్వాత ఇప్పుడు ఈ టైంలో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లో వాటర్ అయితే ఏమీ వేయని అవసరం లేదండి, చికెన్లో నుంచే వాటర్ వచ్చే వాటరే సరిపోతాయి దీనికి. మనం ఎక్స్ట్రాగా వాటర్ అయితే ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం పడుతుంది. ఇది కొంచెం స్పైసీగానే ఉంటుందండి మా కారము. ఈ చికెన్ ఫ్రైలో కదా కొంచెం స్పైసీగా ఉంటేనే చికెను టేస్టీగా ఉంటుంది. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే కంపల్సరీ కారం పడుతుంది.
కారము పసుపు వేసుకున్నాక ఈ విధంగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి, ఈజీ రెసిపీ. మనం దీంట్లోకి రసం కాంబినేషన్లో కనుక ఈ ఫ్రై వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఆ విధంగా కలుపుకునేసి ఒక 10 మినిట్స్ వదిలేసాక ఈ కన్సిస్టెన్సీకి వచ్చిందండి. ఇప్పుడు ఇక్కడ గరం మసాలా ఒక table spoon and pepper powder ఉంటుంది కదండి, పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ గ్రేవీ అయితే అయిపోయిందండి. తర్వాత జస్ట్ ఫ్లేవర్ కోసం కొంచెం పైన కరివేపాకు యాడ్ చేసుకునేసి ఒక నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా చూడండి, నిమ్మకాయ దెబ్బ పిండుకొనేసి ఇంకా అయిపోయిందండి. చాలా బాగుంటుంది టేస్ట్, ఈజీ రెసిపీ, ఎక్కువ మసాలాలు కూడా యాడ్ చేయని అవసరం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.